రైతులు చూస్తున్నారు. మొత్తం వ్యాపారస్తులు, వెనకాల వ్యాపారస్తులు ఎక్కువ ఉన్నారు. నా ఏం చెప్పారు?
1.45 చెప్ప.
1.45. పళ్ళు?
కడపళ్ళు.
కడపళ్ళు. ఏ ఊరు?
మోకా.
మోకా. పేరు?
హనుమంతరెడ్డి.
హనుమంతరెడ్డి. నెంబర్ చెప్పండి.
99.
99.
02.
02.
32.
32.
42.
42.
45.
45. వ్యాపారస్తులా?
వ్యాపారస్తు.
అక్కడ ఏమైనా వస్తే కట్ చూపెడతారా? పనికి ఒక పక్క, రెండు పక్కలేనా?
ఇట్లే పోయేది.
రేటు మాట్లాడుకోవచ్చు. మోక హనుమంతరెడ్డి గారివి చూసినారు కదా, ఏ విధంగా అవుతున్నాయి. ఇది చూడండి, రైతులు అనుకుంటా. చూద్దాం ఏ విధంగా అవుతుంది. అన్న, ఏం చెప్పినా?
1.45 చెప్పినావు.
1.45. పళ్ళు? కడపళ్ళు. ఏ ఊరి నుంచి వచ్చినా?
సిగరగడ్డ.
సిగరెట్. పేరు?
రంగనాయకులు.
రంగనాయకులు. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తావు? ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల.
రెండు పక్కల. వ్యాపారస్తులేనా? వ్యాపారస్తులు. కట్ చూపెడతారు అక్కడికి వచ్చి? రైట్. నెంబర్ చెప్పండి.
96.
96.
111.
111.
74.
74.
292.
292. పేరు ఏమంటున్నా?
రంగనాయకులు.
రంగనాయకులు. చూసినారు కదా, ఈయన కానీ వ్యాపారస్తులే. శిఖరగడ్డ అంటారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. చూద్దాము ఇవేమి ధరలు అయితే చెప్తారు. ఏం చెప్పినాను?
ఏమి తెలదనా.
కట్టేసినాను. మొత్తము వ్యాపారస్తులు ఇవన్నీ. ఏం చెప్పినాను?
1.54 చెప్పినాను.
1.54. పనికి ఎట్లా వస్తుంది?
పనికి గ్యారెంటీ.
ఒక పక్క, రెండు పక్క?
ఒక పక్క.
ఏ ఊరు?
చిత్రగడ్డ.
సిగరెట్. పేరు?
వీరేష్.
పళ్ళు ఏమన్నా ఉందా?
లేదు, వేసిన.
వేసిన. ఎన్ని కార్లు వచ్చినాను?
నాలుగు కట్టలు.
నాలుగు కార్లు వచ్చినా. ధరలు మాట్లాడుకోవచ్చు?
మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
63.
63.
60.
60.
63.
63.
06.
06.
99.
99. మన సిగరెట్ వీరేష్ అన్న గారు అయితే చూసినారు కదా. ఇది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. దూడ్ల పైకి ఎట్లా ఉన్నాయో చూద్దాము.